Welcome back to my channel. మనకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంటుంది. ఏంటి అంటే, మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఎందుకు ఇంతగా నేను అలసిపోతూ ఉన్నాను ఒక పని చేయడానికి, నేను అనుకున్న టైంలో ఎందుకు కంప్లీట్ చేయలేకపోతూ ఉన్నాను, కారణమేమి అని మనల్ని మనం క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాం. మనకు దగ్గరగా ఉండేటటువంటి వ్యక్తుల దగ్గర కూడా ప్రస్తావిస్తూ ఉంటాం, ఎక్కడ నేను మిస్టేక్ చేస్తూ ఉన్నాను అనే విషయం గురించి. ఎందుకు అంటే మనం ఒక పని అనేది అంటే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో మనం అనేకమైనటువంటి వ్యాపకాలు ఒకేసారి స్టార్ట్ చేసి దేని మీద కాన్సన్ట్రేషన్ లేకుండా, అంటే నెంబర్ ఆఫ్ డైరెక్షన్స్ ప్రయాణం చేయడం వలన ఏ ఒక్కటి కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా మనం సాటిస్ఫాక్షన్గా కంప్లీట్ చేయలేం. అదొక పాయింట్. నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే, మనం చేసేటటువంటి పనికి ఏ విధంగా చేస్తే తొందరగా కంప్లీట్ చేయగలము అనేది లేకుండా ఎట్లా పడితే అట్లా ఇది స్టార్ట్ చేసేసాను కదా, ఇది కంప్లీట్ చేసేసేయాలనేటటువంటి ఆలోచనతో అది గంట పట్టేటటువంటి పనిని నాలుగైదు గంటలు పట్టే విధంగా, మరి అది కంప్లీట్ కాకముందే మనం అలసిపోతూ ఉంటాం. అప్పుడు కూడా మనకు కొంచెం డౌట్ వస్తుంది, ఏంటి ఎక్కడ ప్రాబ్లం జరుగుతుంది, ఎక్కడ నేను చేంజ్ కావాలి అనే ఆలోచన వస్తూ ఉంటుంది. మనకు ఒక one hour, half an hour, fifteen minutes journey చేయాలి అనుకున్నా కూడా మనం ముందే డెస్టినేషన్ ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది క్లియర్గా ఉంటాం. మనం ఇప్పుడు బజార్కి వెళ్ళాలి, ఆటో ఎక్కిన వెంటనే ఆటో అతను మనల్ని ఏం అడుగుతాడు, ఆటో ఇంకా వెక్కగా ఉందే ఎక్కడికి అని అడుగుతారు. అప్పుడు మనం చెప్పాలి మనం ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము అని. బస్సు లో వెళ్ళాలి అనుకుంటే టికెట్ తీసుకునేటప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలో మనం క్లారిటీతో ఉండాలి. అంటే ఎక్కడికి జర్నీ చేయాలి అనుకున్నా ముందు మన లాస్ట్ ఫైనల్ ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నామని చెప్పిన తర్వాత మాత్రమే మనల్ని అందులో జర్నీ చేయనిస్తారు. అలా కాకుండా ఎక్కి కూర్చొని ఈ బస్సు ఎంతవరకు పోతే అంతవరకు పోనీయండి, మీరు ఎక్కడికి తీసుకెళ్ళాలనుకుంటారో అంతవరకు తీసుకెళ్ళండి అని ఆటో వాళ్ళతో అంటే మనల్ని పిచ్చోళ్ళలాగా చూస్తారు. మరి మనం పది నిమిషాలు జర్నీ చేయాల్సినటువంటి దానికి ఒక డైరెక్షన్, ఒక లక్ష్యం అనేది మనం చెప్పినప్పుడు మన లైఫ్కి మనము ఎక్కడికి వెళ్ళాలనుకుంటూ ఉన్నాం, ఏం చేయాలనుకుంటూ ఉన్నాం, ఎందులో వెళ్ళాలనుకుంటూ ఉన్నాం, ఏ దారి కరెక్ట్గా ఉంది నిన్న వీడియోలో తెలుసుకున్నాం. మనం వెళ్ళేటటువంటి దారి దారి కష్టంగా అనిపించిందంటే దారిని మార్చి గమ్యాన్ని చేరుకోవాలి కానీ మన గమ్యాన్ని చేంజ్ చేసుకోకూడదు. అంటే నంబర్ ఆఫ్ టైమ్స్ చేంజ్ చేస్తూ ఉన్నాము అంటే ఎలా ఉంటుంది అనేది ముందు వీడియోలో చూసాం. మరి మనం చేసేటటువంటి పనిలో ఈ క్లారిటీ మిస్ అయిపోతుంది. ఇంకోటి ఏంటి అంటే మనం అలసిపోవడానికి కారణం ఏంటి అంటే ఏదైనా ఒక పని స్టార్ట్ చేసిన తర్వాత అందులో ఎంత ఎఫర్ట్ పెడుతూ ఉన్నాము, ఆ పెట్టేటటువంటిది ఎలా సద్వినియోగం చేసుకుంటూ ఉన్నాము అనేది కూడా ఇంపార్టెంట్. మనం ఎందుకు అలసిపోతూ ఉన్నాం అనడానికి ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక రాము అనే అతను ఒక కుక్క పిల్లని తీసుకొని ఎక్కడో బయటికి వెళ్ళేసి పొలాలకి వస్తూ ఉంటాడంట. మధ్యలో ఈ రాము అనే అతని ఫ్రెండ్ ఎదురుపడి, ఏం రా మీ పొలాలే ఎంత దూరం ఉన్నాయి, చాలా దూరం ఉన్నట్టున్నాయి కదా అని రాముని అడగడం జరుగుతుందంట. అడిగినప్పుడు అదేం లేదురా దగ్గరే ఉన్నాయి కదా అని అంటే, ఏం లేదు మీ కుక్క చాలా అలసిపోయి సౌండ్ చేస్తూ ఉంది, చాలా అలసిపోయి ఉంది, అందుకే అడిగాను అంటే, ఏం లేదురా అది నేను ఒకే దూరం నుంచే వచ్చాము, దానికి ఉండే ఒక లక్షణం ఏంటి అంటే దారిలో ఎక్కడైనా కుక్కలు కనిపిస్తే వాటిని అరిచి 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 ఒక కిలోమీటర్ దూరం వరకు పంపించేసి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. మళ్ళీ కొద్ది దూరం వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేదైనా కుక్క కనిపిస్తే దాన్ని కూడా అట్లే తరుముతూ పోయేసి మళ్ళీ వస్తూ ఉంటుంది, అందుకే అది అలసిపోయింది అని చెప్తాడంట. అంటే దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మన గమ్యస్థానం ఏంటి, ఎలా వెళ్ళాలి అనుకొని ఇతనేమో అలసిపోలేదు రాము, కుక్కేమో చాలా అలసిపోయింది. దానికి కారణం ఏంటి అంటే మధ్యలో ఉండేటటువంటి చీకు చింత చికాకులన్నీ తగిలించుకొని అన్నీ నావే అనుకొని వెనక్కి వెళ్ళి మళ్ళీ రావడం వలన దాని ఎనర్జీ టైము రెండు వేస్ట్ అవుతాయి. మన లైఫ్లో మనం రాములాగా అనుకున్నటువంటి టార్గెట్కు చేరుకునేటప్పుడు చుట్టూ సంబంధం లేకుండా చేరుకుంటే మనం హ్యాపీగా అనుకున్న టైంలో అయిపోతుంది. రాము కుప్పల కుక్కలాగా మనము ఉన్న టైం అంతా కూడా నేను ఈ పని చేస్తూ ఉన్నాను, ఇలా చేస్తూ ఉన్నాను, ఈ ఇన్ని రోజులు పడుతుంది, ఈ పనిలో ఇంత కష్టం ఉంది అని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళిపోయామంటే మనకంగా ఆ పని కంప్లీట్ కాకముందే అలసిపోవడం జరుగుతుంది. కాబట్టి మనము ఏదైనా ఒక లక్ష్యాన్ని ఎంచుకున్నప్పుడు దిశ నిర్దేశం అనేది కంపల్సరీ మనకు ఒక మెంటర్గా ఇచ్చేసి ఉంటారు. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు నువ్వు లక్ష్యాన్ని చేరే వరకు పక్కన వచ్చేటటువంటి విమర్శలను పట్టించుకోకుండా.